హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేను వీడియో పెట్టిన తర్వాత అసలు అప్డేట్ ఇవ్వలేదు మీ అందరికీ. అంటే షార్ట్ వీడియోస్లో చెప్పున్నాను, నా హెల్త్ ఎలా ఉంది అని అడిగిన ప్రతి ఒక్కరికి చెప్పాను. అండ్ చాలా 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 కమెంట్స్ వచ్చాయండి. నాకు రిప్లై ఇవ్వడానికి ఓపిక లేక ఇవ్వలేదనమాట. కానీ నేను ప్రతి కమెంట్ చదివానండి. మీ మీరు చెప్పిన ప్రతి సజెషన్ కూడా తీసుకున్నాను నేను. ఏవి కూడా నేను నెగ్లెక్ట్ చేయలేదండి. అండ్ ఇప్పటికీ నన్ను ఇన్స్టాగ్రామ్లో క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారు. యాక్చువల్గా ఏం జరిగిందంటే, ఆ డే నేను హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత, అంటే అడ్మిట్ అయిపోయి నెక్స్ట్ డే వచ్చా కదా, ఇంకా ఆ రోజే మీకు నేను నెక్స్ట్ డేనే వీడియో పెట్టేసా, అసలు ఏం జరిగింది ఏంటనేది పెట్టా. కానీ ఆ తర్వాత మళ్ళీ నేను బాగున్నానంటే అస్సలు లేనండి. ఫోర్ డేస్ నేను అసలు ఇక బెడ్ మీద నుంచే లేయలేదనమాట. కాస్త నిన్నటి నుంచే లేచి కాస్త తిరుగుతున్నానండి. అంటే ఎట్లయిపోయిందంటే బాడీలో ఇంత ఓపిక కూడా లేదనమాట. అంత రెస్ట్లెస్గా అయిపోయాను. సెకండ్ ఒపీనియన్ తీసుకోండి అని చెప్పారు కదా, నేను వేరే హాస్పిటల్కి కూడా వెళ్ళానండి. వెళ్ళి అసలు ఒపీనియన్ తీసుకున్నాను, ఏంటి ఇప్పుడు మళ్ళీ హిస్టరెక్టమీ చెయ్యాలా నాకు అని చెప్పి. వాళ్ళు కూడా ఏమన్నారు అని అంటే, పెయిన్కి ఇప్పుడు జనరల్గా అయితే మిరీనా పెట్టున్నారు కదా, ఆ మిరీనా అంట కొందరికి వన్ మంత్లోనే వర్కౌట్ అయిపోద్దంట, కొంతమందికి సిక్స్ మంత్స్ పడుతుందంట వర్క్ అవడానికి, అండ్ ఇంకొంతమందికి అసలు పడదంట, తీసేయాల్సిన పరిస్థితి కూడా వస్తుందంట ఒక్కోసారి. నేను నా కండిషన్ ఇప్పుడు ఎట్లా అంటే, నాకు నాకైతే ఫస్ట్ మంత్ పీరియడ్ వచ్చేసింది కాబట్టి పెయిన్ అయితే ఇంచు కూడా తగ్గలేదండి. ఇంకా రెట్టింపైన ఫీలింగ్ వచ్చేసింది అనమాట. అందరూ ఏంటి అంటే అంటే ఆవిడ నాకు సర్జరీ చేసిన ఆవిడ కూడా ఏం చెప్పింది, గ్యాస్ ప్రాబ్లం ఏంటుంది ఒకసారి వెళ్ళి గ్యాస్ట్రిక్ చూయించుకో అంటే, అసలు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఏం లేదండి. కాకపోతే నేను హాస్పిటల్లో ఉన్న టూ డేస్ కూడా కంప్లీట్గా కాన్స్టిపేట్ అయిపోయాను అసలు. అండ్ విపరీతమైన నొప్పి. ఆ రోజు మీకు నేను చెప్పలేదు కానీ సిక్స్ ఏమో ఇచ్చారంటండి నాకు పెయిన్ కిల్లర్స్, ఇంజెక్షన్స్ అనమాట కంప్లీట్గా. ఈ అసలు వాళ్ళు పెట్టడం కూడా సెలైన్ సరిగ్గా పెట్టలేదు. నా అది నా టైం బాగోట్లేదో మరి ఏంటో అర్థం కావట్లేదు, కానీ నేను వెళ్ళిన ఏ హాస్పిటల్ బాగుండట్లేదు అనమాట. దానికి మన సబ్స్క్రైబరే ఒకరు వెళ్ళారంట హాస్పిటల్కి, ఆ హాస్పిటల్ గురించి చెప్పారు నాకు. అక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా ఉండదు Radha గారు మీరు వెళ్ళారని. సెలైన్ కూడా సరిగ్గా పెట్టలేదండి. ఇక్కడ చూడండి అసలు ఈ ఈ నర్వ్ అంతా వాచిపోయింది, ఇట్లా మచ్చలు పడిపోయి ఉన్నాయి చూడండి అసలు.
ఇంకా ఈ లైటింగ్లో కనపడట్లేదు కానీ బాగా డార్క్గా పడిపోయి ఈ నర్వ్ ఇప్పటికీ కూడా పట్టుకుంటే విపరీతమైన పెయిన్ వచ్చేస్తుంది అనమాట. వెళ్ళగానే గబగబా గుచ్చేసారు సెలైన్ అయితే. నేనేమో పెయిన్లో ఉన్నాను ఒక పక్క. ఇప్పుడు మగవాళ్ళు కొంచెం ధైర్యంగా ఉంటే పక్కన బాగుంటుంది. ఎప్పుడు కూడా అర్జున్ గారు చాలా బోల్డ్గా ఏం కాదు అని చెప్పే ఆయన, ఆయన కళ్ళల్లో నీళ్లు చూసేసరికి నాకు ఇంకా టెన్షన్ ఎక్కువైపోయింది అనమాట. అంటే నా పెయిన్ నేను చూడలేక ఆయన కూడా ఏడవడం మొదలెట్టారు. అటు తిరిగేస్తున్నారు, అసలు ఏదో ఒకటి చేయండి ఏదో ఒకటి చేయండి అని టెన్షన్ టెన్షన్ తిరుగుతున్నాడు. నాకు హోప్స్ ఎగిరిపోయాయి అనమాట ఆ రోజు. మనకి ఇంకా స్వీటీ ఉండింది ముందు, స్వీటీని చూస్తుంటే ఇంకా ఏడుపు వచ్చేస్తూ ఉండింది అనమాట. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. నేను మెయిన్ సర్జరీకి వెళ్ళిందే అసలు ఈ పెయిన్ నుంచి నేను బయటపడాలి, పాప పెద్దదవుతా ఉంది, తనని చూసుకోవాలా, నేను నా బాధతో నేను బాధపడతా ఉండాలా ఇట్లా సంవత్సరాలు సంవత్సరాలు అని చెప్పి తీసుకున్న డెసిషన్ అనమాట ఇది. రాంగ్ డెసిషన్ తీసుకున్నానేమో అనిపిస్తూ ఉంది. బట్ టైము అట్లా ఉంది, మరి జరగాలని ఇక్కడ రాసి పెట్టేస్తున్నాడు దేవుడు, అది జరిగి తీరాల్సిందే, అది ఎంత చేసినా ఇక ఆగదు. ఈ ఫోర్ డేస్ కూడా రెస్ట్ తీసుకున్న తర్వాత కూడా ఎలా తగ్గిందనేది కూడా చెప్తా మీకు. నేను వేరే హాస్పిటల్కి వెళ్ళా కదా, వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే ఇదే అనమాట. మిరీనా వచ్చేసి కొంతమందికి one month six months time పడుతుంది. స్పాటింగ్ అయితే ఒక కొంతమందికి తొందరగానే తగ్గిపోద్దంట, బట్ కొంతమందికి మాత్రం స్పాటింగ్ అవుతుందంట, బ్లీడింగ్ అవుతుందంట, కొన్ని రోజులు టైం పడుతుందంట. అది నిదానంగా కూడా ఒక్కోసారి పీరియడ్స్ కూడా ఆగిపోతాయంట. నాకు సర్జన్ చెప్పింది ఏంటంటే, నాకు సర్జరీ చేసిన చెప్పింది ఏంటంటే, నీకు మేనేజబుల్ పెయిన్ ఉంటుంది, అంటే అసలు అది పెయిన్ కూడా ఏముండదు, నీకు తగ్గిపోద్ది అని అంటేనే నేను వెళ్ళానండి సర్జరీకి. అండ్ నేను అడిగింది కూడా ఫస్ట్ అంటే మీకు ఎందుకు ఊరికే యూట్రస్ రిమూవ్ చేసుకోవాలని ట్రై చేస్తారు అని అని అనిపించవచ్చు మీకు. కరెక్టే, నాకు తెలుసు వాటి వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని కూడా తెలుసు తర్వాత. కానీ ప్రెజెంట్ నేను పడుతున్న బాధ ఉంది కదా, దాని నుంచి నేను ఎట్లా బయటపడాలి, ఏం ఏం చెయ్యాలి అని చెప్పి నేను తీసుకున్న డెసిషన్ అనమాట ఇది. నేను నిజంగా చాలా ట్రై చేశానండి, వద్దు సర్జరీస్కి వెళ్ళకూడదని. నేను లాస్ట్ వన్ ఇయర్ అంతా కూడా హోమియోపతి వాడి నేను ఎంత సఫర్ అయినా నాకే తెలుసు. నేను నెలంతా యాక్టివ్గా మంచిగా ఉంటాను, పీరియడ్ వచ్చిన టైంలో బెడ్ మీద పడిపోతున్నాను అనమాట. ఒకసారి ఆలోచించండి, అది ఒకటి రెండు రోజులు కాదండి, కొన్ని ఇయర్స్ నుంచి అనమాట. ఆ త్రీ డేస్ ఉంటే నాకు నేను ఇంకేం చెయ్యను ఇంట్లో, అంతా అర్జున్ గారే చూసుకోవాలి. అంటే ఎక్కడో పెయిన్ అనమాట లోపల, అంటే అది ఏదో ఒక నెల, రెండు నెలలు సర్లే ఇబ్బంది పడ్డాము అని అనుకుంటే కాదు కదా! ప్రతి నెల అండి నాకు ఓ పక్క హ్మ్, మనసులో ఏంటంటే పాపం ఆయన ఇంట్ బయట అంతా ఆయన హార్డ్ వర్క్ చేసి వస్తూ ఉంటారు. ఇంటికి వచ్చినప్పుడు రెస్ట్ ఉండాలి. మళ్ళీ ఇంట్లో ఆడవాళ్ళు అట్లా పడుంటే ఎట్లుంటుంది చూడండి మగవాళ్ళకి. సో అది కూడా కొంచెం నాకు అంటే మెయిన్గా మెంటల్గా కూడా నేను చాలా డిస్టర్బ్ అయ్యాను ఈ పీరియడ్ వల్ల. ఇది నాకు ఫస్ట్ పీరియడ్ నుంచి ఉందండి ఈ పెయిన్. ఈ పెయిన్ అయితే అంటే ఇంత హెవీ పెయిన్ ఉండేది కాదనమాట. పెయిన్ అయితే ఉండేది కంపల్సరీ. నేను మెఫ్తాల్ ట్యాబ్లెట్ లేకపోతే నేను వాడని ట్యాబ్లెటే లేదనమాట పీరియడ్కి అయితే. అండ్ డిగ్రీ టైంలో నేను ఒంగోలులో అనమాట. ఒంగోలులో డాక్టర్ నేమ్ నాకు గుర్తులేదు కానీ మా ఫాదర్ తీసుకెళ్లారండి. ఈ పెయిన్ ఇంకా తగ్గట్లేదు పీరియడ్ పెయిన్ అని అంటే, జెనెటికల్ డిజార్డర్స్ కూడా ఉంటాయండి. చాలా వరకు ఏంటి అంటే పెద్దవాళ్ళ నుంచే అనమాట. అంటే మదర్స్కున్నా లేకపోతే గ్రాండ్ పేరెంట్స్కున్నా అవి చిల్డ్రన్కి రావడం, గ్రాండ్ చిల్డ్రన్కి రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయంట. సో ఆ పెయిన్స్ ఉంటాయి, ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది కదా ఏం కానీ ఏమి తగ్గలేదు పీరియడ్స్. తర్వాత అంటే సిల్లీగా ఉండొచ్చు కానీ ఉన్న ఫ్యాక్ట్స్ జరిగినవే చెప్తున్నా మీకు, నేను అబద్ధం చెప్పట్లేదు. మ్యారేజ్ అయితే తగ్గిపోతుంది పెయిన్, మ్యారేజ్ అయినా తగ్గలేదు. పిల్లలు పుట్టిన తర్వాత తగ్గిపోద్ది అన్నారు, పిల్లలు పుట్టినా తగ్గలేదు. ఇక అంటే నా ఫ్రెండ్స్కి నాకు అంటే నా ఫ్రెండ్స్ నాతో ఉండే వాళ్ళకి కూడా తెలుసు అనమాట నేను ఎంత సఫర్ అవుతానో పీరియడ్ టైంలో. ఎగ్జామ్స్ టైంలో పీరియడ్ వచ్చేది, అలా కొన్ని ఎగ్జామ్స్ కూడా నేను ఆపేసిన రోజులు కూడా ఉన్నాయి ఈ పీరియడ్ వల్ల. అంత హెవీ పెయిన్ అనమాట. ఎంత న్యూట్రిషన్ తీసుకున్నా నాకు ఎటువంటి చేంజ్ లేదండి, మీరు నమ్మరు. నేను ఎన్ని ప్రోటీన్ డ్రింక్స్ వాడానో అసలు. ఈవెన్ ఇవి హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చాయి కదా, అవి కూడా వాడాను, పీరియడ్ కోసమే వాడాను అనమాట. నో చేంజ్, అసలు చేంజ్ లేదు. అన్నీ ట్రై చేసే నేను ఇంకా ఫైనల్గా తీసుకున్న డెసిషన్ ఏంటంటే వెళ్ళిపోదాం సర్జరీకి, పాప పెద్దదవుతుంది, తనని నేను చూసుకోవాలా, ఉన్న ఒక్క బిడ్డని మంచిగా చూసుకోలేనప్పుడు ఇంక ఏం లాభం బతికి అన్న ఫీలింగ్ వచ్చేసింది అనమాట నాకు. అందుకే డెసిషన్ తీసేసుకున్నా సర్జరీకి వెళ్ళిపోదామని. యాక్చువల్గా సర్జరీ టైంలో కూడా నేను ఇంకొంచెం మీరు అన్నట్టు ఎంక్వైరీ చేసి ఉండాల్సింది, నేను ఒక రెండు మూడు హాస్పిటల్స్ తిరిగి ఉండాల్సింది. నెల్లూరులో కనుక్కుంటే నెల్లూరులో ఒక హాస్పిటల్ అయితే చేస్తామని చెప్పారండి, యూట్రస్ రిమూవలే చేసేస్తామన్నారు. కాకపోతే వాళ్ళు స లాప్రోస్కోపిక్ సర్జన్ని కాంటాక్ట్ అయ్యాను అనమాట. ఇట్లా పెయిన్ వస్తుందంటే మీరు పిల్లల గురించి ఆలోచిస్తున్నారా అని అడిగారు. లేదండి, మేము ఫస్ట్ నుంచి ఒక పాపే అనుకున్నాము, తర్వాత మేము ట్రై కూడా చేయలేదు సెకండ్ బేబీ కోసం అని చెప్పాం. అయితే మీకు ఓకేనా మరి యూట్రస్ తీసేస్తేనంటే ఓకే అని చెప్పేసామన్నమాట. ఎందుకంటే నాకు పెయిన్ కంట్రోల్ అయ్యే మార్గం కనిపించట్లా నాకు అసలు. నేను ఇక్కడ ఉన్నప్పుడు హైదరాబాద్లో ఉన్నప్పుడు రెయిన్బోకి వెళ్ళా. రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళి పెద్ద డాక్టర్స్ కదండి వాళ్ళు, వెళ్ళి చెప్పినప్పుడు నాకు ఇట్లా పెయిన్ వస్తుంది అని అంటే దాన్ని చాలా సింపుల్గా తీసేస్తున్నారనమాట. స్కాన్ చూస్తున్నారు అంతా, ఏం లేదు మీరు పిల్లల్ని ట్రై చేయండి, సెకండ్ బేబీని ట్రై చేయండి పోతుంది అని అంటే, ఎట్లా పోతుంది అని అంటే నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంటాం కదా, ఇంకా పెయిన్ గురించి మర్చిపోతాం. బట్ తర్వాత మళ్ళా జరిగేది జరిగేది పెయిన్ అయితే ఏమి కంట్రోల్ అవ్వదు. అండ్ అక్కడ నాకు చెప్పారండి మిరీనా పెట్టుకోండి అని అంటే, ఇప్పుడు మిరీనా పెడితే నాకు పెయిన్ కంట్రోల్ అయిద్దని అడిగానండి. అడిగితే పెయిన్ కాదు నీకు ముందు బ్లీడింగ్ తగ్గిపోద్ది అంటే, నాకు బ్లీడింగ్ త్రీ డేస్ కంటే ఎక్కువ అవ్వదండి బ్లీడింగ్ అసలు. నాకు నాకు ఫోర్త్ డేకి అసలు నీట్గా ఉంటుంది, అసలు ఇక బ్లీడింగ్ అనేది కనపడదు అనమాట. సో బ్లీడింగ్ ప్రాబ్లం లేదు నాకు అసలు. ఇప్పుడు మిరీనా పెట్టినప్పుడు కూడా అదే అడిగాను, బ్లీడింగ్ ఎక్కువ ఉండే వాళ్ళకి కదా మిరీనా పెడతారు అని అంటే, లేదు పెయిన్ కూడా తగ్గుద్దని, పెయిన్ కూడా కంట్రోల్ అవుద్దని నాకు ఈ డాక్టర్ చెప్పారు, ఈ సర్జన్ చెప్పారనమాట. మిడిల్ ఆఫ్ the సర్జరీలో కూడా మా హస్బెండ్ని అడిగినప్పుడు ఇది ఇన్ఫెక్షన్, నాకు పెల్విక్ ఇన్ఫెక్షన్ అయిందనమాట. బాగా ఏమంటారు అడ్హెషన్స్ లాగా ఫామ్ అయ్యింటే అవి మామూలుగా రిమూవ్ చేసేసారు ఆ ఇన్ఫెక్షన్. అంటే ఒక మేనేజబుల్ పెయిన్ మాత్రమే ఉంటుంది, ఇంకా అసలు అంత రాదు, ఇంత ముందు నువ్వు పడినంత బాధే ఉండదని చెప్పారు. నేను ఆ టైంలో నిజంగా నాకు స్పృహ లేదండి, ఉండుంటే నేను తీసేయండి యూట్రస్ అని బతిమలాడేదాన్ని. అంటే నేను బాగా వెక్స్ అయిపోయాను అనమాట ఆ పెయిన్ తోటి. నాకు అది తప్ప ఏమీ కనిపించట్లేదు. అంటే అంతా బాగుండి డే మనం మంత్ అంతా బాగుండి పీరియడ్ వచ్చినప్పుడు బాధ ఎందుకు పడాలి నేను అసలు, ఇంత బాధ అంటే అనొచ్చు తర్వాత చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి యూట్రస్ రిమూవల్ తర్వాత అని. మరి ఈ సంవత్సరం ఇప్పుడు సంవత్సరాలు సంవత్సరాలు పడే బాధ అంతా ప్రతి నెల, మరి దాన్ని ఏం చెయ్యాలి అంటే ఇంకా నిజం చెప్పాలంటే యూట్రస్ ఉంచుకొని బాధపడే కంటే తీసేసి ఆ బాధ నుంచి బయటికి వస్తే పోద్ది కదా అన్న థాట్కి వచ్చేసాను అనమాట నేను. అంటే మీరు నాకు మంచిగానే చెప్తున్నారు అక్క యూట్రస్ తీసుకోవద్దు చాలా కాంప్లికేషన్స్ వస్తాయని, బట్ తీసేసిన వాళ్ళు కూడా నాకు కమెంట్స్ పెట్టున్నారండి, అది తీసేసిన తర్వాత మా లైఫ్ బాగుందండి, క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరిగింది, అప్పుడు బిఫోర్ యూట్రస్ మా లైఫ్ నిజంగా ఎలా ఉండింది అలా ఉండింది, అది తీసేసాకే మాకు బాగుంది అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అది బాధ పడినప్పుడే అర్థమైద్ది అనమాట. అంతా సఫర్ అయిపోయాను నేను. ఇప్ నాకు ఇప్పుడు నేను మొన్న ఎందుకు అంత ఏడ్చేసానంటే, ఇంత సర్జరీ చేయి సర్జరీ చేయించుకున్నా ఎందుకు కంట్రోల్ అవుతుంది నాకు, ఇప్పుడు ఈ మెరీనా ఇన్సర్ట్ చేశారు ఇక నాకు కనీసం ఇంక ఇప్పుడు నుంచి బాగుంటుంది అనుకుంటే మళ్ళీ రివర్స్ అయిపోయింది, తగ్గట్లేదు పెయిన్. ఇంకా నేను మెంటల్గా ఎంత డిస్టర్బ్ అవుతా చూడండి అసలు, చాలా డిస్టర్బ్. ఇప్పుడు కూడా నాకు ఆగట్ల నీళ్ళు, ఎందుకంటే ఆ పెయిన్ తలుచుకుంటేనే వణుకొచ్చేస్తుంది నాకు అసలు, అంత విలవిలా కొట్టేసుకుంటున్నాను. అంటే చెప్పచ్చో లేదో ఇట్లా పబ్లిక్ ప్లాట్ఫామ్లో, అది అసలు ఆ బాధ ఇంక ఈ లైఫ్ ఇంతటితో ఎండ్ అయిపోతే చాలు ఈరోజు అన్నట్లు అయిపోతుంది. ఇంక ఏం సాధించాలనిపించేస్తూ ఉంది. అంటే అంత డిప్రెసివ్ స్టేట్లోకి వెళ్ళిపోతున్నా నేను అసలు. మంచి లైఫ్ అంతా బాగుండి ఈ పెయిన్ ఎందుకు ఇంత ఇది చేస్తుంది నన్ను అసలు. చూడండి ఇంకా ఎట్లంటే అలా ఏం లేదండి, కళ్ళ ముందు స్వీటీనే కనిపిస్తుంది. ఏదన్నా చేసేసుకుంటానేమో నాకు ఆ నొప్పిలో అనిపించేస్తుంది అనమాట. ఎవరుంటారు నా బిడ్డకి అనిపించేస్తుంది. ఏదన్నా అయితే ఏంటి పరిస్థితి అనిపించేస్తుంది. ఆ ఆ పెయిన్ అంత విపరీతంగా ఉందన్నమాట నాకు. ఊరికే ఇట్లా ఏడిస్తే బాగోదండి. ఎందుకంటే ఎవరైనా ఇలా ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి అసలు. మనం ఇంకొకరికి స్ట్రాంగ్గా చెప్పాలి అసలు. కానీ ఎంతమంది అండి నేను వీడియో పెట్టిన తర్వాత అసలు ఒక్కొక్కరు మెసేజెస్ చదువుతుంటే అసలు నాలాగా ఎంతమంది బాధపడుతున్నారో అనిపించింది. సొల్యూషన్ కనిపించట్లా. ఒకరైతే పర్సనల్గా నాకు వాట్సాప్లోనే కాంటాక్ట్ అయ్యారు డైరెక్ట్గా. తను చెప్తోందనమాట, ఎంఆర్ఐ స్కాన్ ఇవి చేయించండి, ఎందుకంటే నాకు కూడా ఇలాంటి ప్రాబ్లమే, ఇప్పటికీ నేను యూట్రస్ రిమూవ్ చేయించలేదు, దానికి ఇంకా ఏదన్నా సొల్యూషన్ ఉందని ఏం వెతుకుతున్నానండి, విపరీతమైన పెయిన్ నరకం అనుభవిస్తున్నాను నేను కూడా అని చెప్తుంటే బాధేస్తుంది అనమాట. ఏంటబ్బా ఆడవాళ్ళు ఎంత ఫేస్ చేయాల్సి వస్తుంది లైఫ్లో, అసలు ఏం పాపం చేసాం మనం అనిపిస్తూ ఉందనమాట. అంటే ఫ్యామిలీ కోసం అంతా చేస్తుంటాం, పిల్లల్ని కంటాము, వాళ్ళ లైఫ్ బాగుండాలని ఆలోచిస్తాము. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే మనకి ఫస్ట్ మన కళ్ళ ముందు కనిపించేది బిడ్డలే అనమాట. మనకేమన్నైతే వీళ్ళ పరిస్థితి ఏంటి, మనకేమన్నైతే వీళ్ళ పరిస్థితి ఏంటి అని ఎవరినైనా కదిలించండి ఆడవాళ్ళని ఏదో ఒక ప్రాబ్లం చెప్తూనే ఉన్నారనమాట. నేను అప్పటికి సరే ఇది చాలా చిన్న ప్రాబ్లమే, ఇది రిమూవ్ చేపిస్తే తగ్గిపోద్దని నాకు నేను చాలా స్ట్రెంగ్త్ ఇచ్చుకుంటున్నాను అనమాట. ఇక సొల్యూషన్ కనపడట్లేదు, మరి ఏం చేయాలి నేను, నాకు అర్థం కావట్లా. ఇప్పుడు వెళ్ళిన డాక్టర్, నేను మళ్ళీ ఇప్పుడు ఒపీనియన్స్ తీసుకుంటున్నాను కాబట్టి వెళ్ళాను వేరే హాస్పిటల్కి. నేమేం చెప్పను, అంతా మంచిగా అయ్యి అయితే అప్పుడు మీకు అన్నీ రివీల్ చేస్తా. ఎందుకంటే ఏదన్నా చిన్న నేను మిస్టేక్ చేసి మీకు చెప్పినా కూడా మీరు మళ్ళీ అక్కడికి వెళ్ళడం, నా సజెషన్స్ తీసుకుని వెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదు. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇదే మిరీనా చూడండి ఇంకొక టూ త్రీ మంత్స్ చూద్దాము, తగ్గకపోతే we will go for hysterectomy, మీరు అనుకున్నట్టే వెళ్ళిపోదాం, ముందు ట్రై చేద్దాం, ఇంకొన్ని రోజులు పెయిన్ పెయిన్ని మేనేజ్ చేయడానికి ట్రై చేద్దాం అని చెప్పారు. అండ్ ఆ హాస్పిటల్ వరకు. ఆ తర్వాత నెక్స్ట్ మన సబ్స్క్రైబర్స్లోనే అండి చాలా మంచిగా అసలు అన్నీ చెప్తున్నారు. ఆయుర్వేద కూడా ట్రై చేయండి మీరు, ఎందుకు ఆయుర్వేద దానికి వెళ్ళట్లేదని. నేను హోమియోపతి ట్రై చేశాను, అయిపోయింది. అలోపతి వర్కౌట్ అవ్వలేదు, ఇక మిగిలింది ఆయుర్వేద ఒక్కటే. సో దానికి కూడా వెళ్ళానండి. మీ మీ సజెషన్ ప్రకారమే నేను వెళ్ళా ఆయుర్వేదకు కూడా. వెళ్తే ట్యాబ్లెట్స్ కూడా ఇక్కడే ఉన్నాయి.
ఈ పౌడర్ ఒకటి ఇచ్చారండి. అంటే ఇది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కాదు, వాళ్ళు మెయిన్ ప్రాబ్లం మొదటి నుంచి దాన్ని క్లియర్ చేసుకుంటూ వస్తారంట. పెయిన్ కూడా ఎక్కడొస్తుందంటే ఇట్లా సైడ్ పార్ట్లో వస్తుందండి. ఇక నీడిల్ పెట్టి ఇట్లా గుచ్చుతున్నట్టే అనమాట. ఆ పెయిన్ అసలు తట్టుకోలేకపోతున్నాను. ఇంకా అది అటు పడుకోలేను, ఇటు పడుకోలేను, నిలబడలేను, నడవలేకపోతున్నాను. అది అలా నన్ను నరకం చూపించేస్తూ ఉంది. ముందైతే ఆ పెయిన్కి ఇచ్చారనమాట. అంటే గట్టంతా కూడా క్లీన్ అవ్వడానికి ఈ వాత దోషాస్ ఇవన్నీ ఉంటాయంట. అవన్నీ నాకు తెలియదు క్లియర్గా. నేను మళ్ళీ వెళ్తాను ఖచ్చితంగా. వెళ్ళినప్పుడు నేను సార్ని అడిగి ఒక వీడియో షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఆయుర్వేద ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే బాడీ తత్వాన్ని బట్టి కూడా ఉంటుందండి, ఎట్లా వర్క్ అవుద్ది ఏంటి అనేది. సో నాకు అట్లీస్ట్ ఇది వర్క్ అయినా కూడా దేవుడు నా మీద కాస్త జాలి చూపించినట్టే అనమాట. ఈ పౌడర్ ఒకటి ఇచ్చారు. ఇది ఏదో చూర్ణం అని చెప్పి ఇచ్చారనమాట. ఇది వాటర్లో కలుపుకొని మిక్స్ చేసుకొని తాగమన్నారు నైట్ టైము. సో నేను త్రీ డేస్ కంటిన్యూస్గా తాగాను. అండ్ దాంతోపాటు ఇంకొక టూ ట్యాబ్లెట్స్ కూడా ఇచ్చారండి. ఇవి కూడా ఇచ్చారనమాట. ఇట్లా ఉన్నాయి ఇవి. కుబేరాక్ష అని చెప్పి ఒకటి ఇచ్చారు, ఇంకోటి ఏదో ఆర్పివి అని. సో ఇవి మొత్తం గట్ క్లీన్ చేస్తుందంట. ఇది తీసుకున్నప్పుడు ఓన్లీ నాకు పెసరపప్పు కట్టె పొంగల్ ఉంటుంది కదా, అదొక్కటే తినమన్నారు త్రీ డేస్. ఇది తీసుకున్న త్రీ డేస్కి నాకు పెయిన్ కంట్రోల్ అయింది, పీరియడ్ స్టాప్ అయిందనమాట. అంటే కరెక్ట్గా నేను ఫోర్త్ డే కదా వెళ్ళాను, ఫోర్త్ డే అంటే సారీ ఫస్ట్ డే పీరియడ్ అప్పుడు అడ్మిట్ అయిపోయాను టూ డేస్, థర్డ్ డే అనమాట. థర్డ్ డే వెళ్ళాను, థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఈ త్రీ డేస్కి నాకు పీరియడ్ అప్పుడే ఆగిపోతూ ఉండింది. అంటే కంప్లీట్గా తెలియదు మనకి, పీరియడ్ ఆగిపోయే టైంలో ఇది వేసుకున్నాను. సో ఎంతవరకు వర్కౌట్ అయింది మరి పీరియడ్ మీద అనేది తెలియదు, కానీ మొత్తానికి పెయిన్ తగ్గింది. ఆ త్రీ డేస్ కూడా నేను అదే తిన్నాను అనమాట. ఇక అట్లీస్ట్ నన్ను జ్యూస్ కానీ బటర్ మిల్క్ అని ఏమి తీసుకోవద్దని చెప్పారు. సో అలా పెయిన్ అయితే కంట్రోల్ అయింది. ఇప్పటికి తగ్గిపోయిందంటే ఇప్పటికీ ఉంది ఫుల్, అంటే మేనేజబుల్గా ఉందనమాట, లైట్గా ఉందనమాట. ఎక్కువసేపు అట్లా నిలబడినా నాకు మళ్ళీ బ్లీడ్ స్టార్ట్ అయిపోతూ ఉంది, పెయిన్ కూడా వచ్చేస్తుంది అనమాట. కొంచెం రెస్ట్ తీసుకుంటా కాస్త అట్లుంటే బాగుంది. నేను అప్పటికి మీతో అప్డేట్ ఇవ్వాలని ట్రై చేస్తున్నా, ఈ మాత్రం కూడా కూర్చోలేకపోయాను అనమాట మొన్న అయితే. అందుకే నేను ఇంకా కొంచెం మంచిగా అట్లీస్ట్ మాట్లాడగలిగే స్టేజ్లో ఉన్నప్పుడైనా మనం వీడియో షూట్ చేద్దాము. అప్పటికి షార్ట్ వీడియోస్ ట్రై చేస్తే దాంట్లో కనిపెట్టేస్తున్నారు, ఇంకా బాగా నీరసంగా ఉన్నారు, బాగా నీరసంగా ఉన్నారు మీరని. నాకు నిద్ర లేదు మెయిన్ నొప్పికి. ఎప్పుడో వన్ ఓ క్లాక్కి, టూ ఓ క్లాక్కి, త్రీ ఓ క్లాక్కి ఆ టైంలో నిద్రపోతున్నా, అటు ఇటు తిరుగుతూ ఉన్నా. అసలు ఎట్లుందంటే ఫుడ్ లేదు సరిగ్గా కడుపుకి, తినట్లేదు అసలు, తిండి ఎక్కట్లేదు కూడా అనమాట. ఏదో కడుపు నిండిపోయినట్టు అంత తింటేనే అట్లా వీక్ అయిపోయాను, వెయిట్ కూడా తగ్గిపోయాను. ఇప్పుడు కూడా మీతో మాట్లాడుతున్నా నాకు అట్లనే ఉందనమాట, మత్తుగా ఉంది, నిద్ర వస్తున్నట్టే ఉంది. పడుకుంటే నిద్ర వస్తుందంటే రావట్లే, మళ్ళా నీరసంగా ఉంటుంది బాడీ బాగా. అందుకే చెయ్యలేక వీడియో నేను ఒక టూ త్రీ డేస్ ఆపాను. కానీ కామెంట్స్ అస్సలు ఆగట్లేదు, వస్తూనే ఉన్నాయి, ఎలా ఉన్నారు అక్క, ఎలా ఉన్నారా అని. మెయిన్ నిజంగా చెప్తున్నాను, నాకు ఓపిక రావట్లా టైప్ చేయడానికి మెసేజ్లు. బట్ ప్రతి మెసేజ్ చూస్తున్నా, జస్ట్ ఊరికే అట్లా ఇన్స్టాగ్రామ్ అన్న అట్లా పెట్టుకొని రీల్స్ అన్న అట్లా చూస్తూ ఉంటే మైండ్ కొంచెం రిఫ్రెష్ అవుతుందని చూస్తున్నా. బట్ దాంట్లో కూడా మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. వీలైనంత వరకు రిప్లై ఇస్తున్నాను, నా వల్ల కాకే ఇవ్వట్లేదు అనమాట. అంతేగాని మీ కమెంట్స్ నేను చదవట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు అని మాత్రం అస్సలు అనుకోకండి. నేను మీ ప్రతి కమెంట్ తీసుకున్నాను కాబట్టే కదా, నాకు ఆయుర్వేద గురించి కూడా చెప్పారు కాబట్టే నేను వెళ్ళాను అనమాట. సో ఇది ప్రస్తుతానికైతే సొల్యూషన్ ఏమీ దొరకలేదు. నేను నేను ట్రై చేస్తాను అని ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు మళ్ళీ వెంటనే సర్జరీ అంటే నా బాడీ అసలు తట్టుకునే స్టేజ్లో లేదు. ఇప్పుడే అనవసరంగా ఈ సర్జరీ పడిందని బాధపడుతున్నాను అనమాట. అసలు నిజంగా అనవసరంగా పడింది, నాకైతే ఏ రిజల్ట్ లేకుండా అనవసరంగా చేయించుకొని వచ్చాను. కొంచెం ఆలోచించి ఇంకొంచెం ఒపీనియన్స్ తీసుకొని మేబీ మంచి జరుగుండేదేమో. అంటే ఏదో ఒకటి ఒక సర్జరీతో అయిపోయి ఉండేది. ఇప్పుడు మళ్ళీ హిస్టరెక్టమీ అంటే రెండోది పడుతుంది అనమాట. కానీ వీలైనంత వరకు ట్రై చేస్తాను, ఎందుకంటే గ్యాప్ కావాలి, మళ్ళీ స్వీటీ స్కూల్ పోతుంది. నేను ఇప్పుడు ఇప్పుడు సర్జరీ అనుకున్నా, మెయిన్ చూసేవాళ్ళు లేరు, అంతా అర్జున్ గారి మీద భారం పడిపోతుంది. నాకు అది అస్సలు ఇష్టం లేదు. కొంచెం సమ్మర్ అనుకోండి, ఈవెన్ ఇక్కడ కాకపోయినా నేను నెల్లూరులో అయినా చేయించుకోవచ్చు, మంచి హాస్పిటల్స్ ఉంటాయి నెల్లూరులో కూడా. సో అపోలో ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి అక్కడ ట్రై చేయొచ్చు. అక్కడైతే అమ్మ వాళ్ళు ఉంటారు, అత్తయ్య వాళ్ళు ఉంటారు, ఎక్కడైనా ఉండొచ్చు హ్యాపీగా, ఇబ్బంది ఉండదు. సో అట్లీస్ట్ అప్పుడు వరకైనా నేను ఈ పెయిన్ని కాస్త తట్టుకోవాలనే అనుకుంటున్నా. మ్యాక్సిమం నాకు ఈ టూ త్రీ మంత్స్లో కనుక తగ్గిపోతే, ఈ మిరీనా ఏమన్నా వర్కౌట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నా. ఈ మిరీనా ఇన్సర్షను దీని గురించి కూడా అడుగుతున్నారు, దానికి కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను. ఎందుకంటే అన్నీ తెలుసుకున్నా దాని గురించి కూడా, ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా, అది కూడా క్లియర్ వీడియో ఒకటి పెడతానండి. ఎవరికైనా హెల్ప్ అవుతుంది, నాలా బాధపడే వాళ్ళకి, నాలా సఫర్ అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. ఈ రోజుల్లో హెల్త్ నిజంగా ఎంత ఉన్నా వేస్టేనండి. హెల్త్ is wealth అనమాట. హెల్త్ పోయింది ఒకసారి అని అంటే మాత్రం ఇక తెచ్చుకోవడం చాలా కష్టమండి. ఇప్పుడు.
Ninety percent of the women ఎక్కువ యూట్రస్ ఇష్యూస్ తోటి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే మనం తినే ఫుడ్ బాగలేదు, జెనెటిక్ రీజన్స్ ఒకటి మళ్ళీ, ఎందుకంటే పేరెంట్స్కి ఏదన్నా ఉంది అని అంటే మనకి అది వస్తుంటుంది. ఏం చేయాలి చెప్పండి, ఏమీ చేయలేము అనమాట. స్ట్రాంగ్గా ముందుకెళ్ళాలి అంతే. అదే నేను ట్రై చేస్తున్నా. ఇక నేను డిప్రెస్ అవ్వకూడదు, కొంచెం ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావాలి అని ఆలోచిస్తున్నా. ఈ ఆ త్రీ ఫోర్ డేస్ అయితే నిజంగా నేను ఏం అర్థం కాలే. అంటే ఇంకా కొన్ని నేను మీకు చెప్పట్లేదు, పబ్లిక్ ప్లాట్ఫామ్ కదా చెప్పలేకున్నా. నా ఫ్రెండ్స్కి చూపించా అసలు ఏం జరిగిందో చూడండి అంటే వాళ్ళు భయపడిపోయారు చూసి. ఏంది అసలు, ఎందుకు జరిగింది సర్జరీ, ఇప్పుడు ఏం జరుగుతుంది అసలు, అలా ఉంది కండిషన్. ఏం చేస్తాం చెప్పండి. హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. మీకు నేను చెప్పేది ఒకటే. మీకు నేను ఈ వీడియో చేయడానికి కూడా ఒకటే రీజన్ అండి. మోస్ట్ ఆఫ్ the people ఉమెనే ఎక్కువ చూస్తారు కాబట్టి నా వీడియోస్ వాళ్ళకి చెప్తున్నా. ఇంట్లో పని చేసుకోండి, మీరు జాబ్కి వెళ్ళండి, సంపాదించండి అన్నీ, but end of the day me health important. ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నాం మనము, దానివల్ల ఫ్యూచర్లో మనము ఎంత ఎఫెక్ట్ అవుతామని ఆలోచించండి. నాకు థర్టీ వరకు కూడా నేనేం పెద్ద ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేయలేదండి. ఆఫ్టర్ థర్టీస్ అప్పటి నుంచి స్టార్ట్ అయినాయి అనమాట, చిన్న చిన్నగా స్టార్ట్ అవ్వడం అనమాట. అంటే థర్టీ టూ థర్టీ త్రీ నుంచి ఇంకా ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఈ నాకైతే ఉండేది ఈ పీరియడ్ ప్రాబ్లం కాబట్టి ఇదే నేను చూస్తూ ఉండే ఎక్కువ. దీనివల్ల నాకు స్కిన్ ఎఫెక్ట్ అయిపోయింది, ఫస్ట్ స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చేసాయి. వీడియోలో మీకు కనిపించట్లేదు కానీ అసలు బాగా డ్యామేజ్ అయిపోయింది స్కిన్ అయితే. ఆ తర్వాత ఇంటర్నల్గా కూడా మైండ్ కూడా సరిగా లేదు, డిప్ డిప్రెస్ అయిపోయాను బాగా. అన్నీ ఇప్పుడే ఎఫెక్ట్ అయ్యాయి అనమాట. సో మీరు ఏది చేసినా కూడా థర్టీ లోపల మంచి స్ట్రెంగ్త్ ఉన్న ఫుడ్ మంచిగా తీసుకోండి. వన్స్ ఆ ఏజ్ దాటామంటే ఇక అంతే. నేను పిల్లల విషయంలో కూడా మీకు అదే చెప్తుంది, మంచి ఫుడ్ పెట్టండి పిల్లలకి, జంక్ తగ్గించండి, ఇంకా అంతే సొల్యూషన్. ఇక బయట ఫుడ్ అవాయిడ్ చేయాలి తప్పదు, లేకపోతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మనల్ని నమ్ముకొని ఉంటారు మన ఫ్యామిలీ, మనం వాళ్ళకు ఉండాలి అంతే. అదొక్కటి మన మైండ్లో గుర్తుపెట్టుకొని కొన్ని కొన్ని అవాయిడ్ చేసుకుంటా వెళ్తేనే రెస్ట్ ఆఫ్ the day కానీ ఫ్యూచర్ కానీ బాగుంటుంది అంతే. సో మ్యాక్సిమం మాట్లాడాను అని అనుకుంటున్నాను. కాస్త ఈరోజు ఓపిక్గానే మాట్లాడాను మీతోటైతే. నేను ఇక వ్లాగ్స్ అయితే అక్క డైలీ పెట్టండి అంటున్నారు. నాకు నిజంగా ఓపిక ఉంటే డైలీ పెడతానండి, ఓపిక లేకపోతేనే నేను పెట్టలేను అనమాట. నాకు నా హెల్తే ఇంపార్టెంట్, అందుకే నేను యూట్యూబ్ని చాలా క్విట్ చేసేసాను అసలు. ఈ మధ్య ఏదో మళ్ళీ పెడుతున్నా కానీ ఒక నాలుగైదు రోజుల నుంచి, లేకపోతే దానికి ముందు కూడా చూడండి నేను అస్సలు యాక్టివ్ లేను యూట్యూబ్లో. ముందు నా హెల్తే ఇంపార్టెంట్, హెల్త్ బాగుంటే తర్వాత ఏమన్నా చేసుకోవచ్చు, అదే పోయిన తర్వాత ఏం చేయలేం కదా. అందుకోసమే నేను యూట్యూబ్ని అయితే స్టాప్ చేసేసాను అనమాట.
బట్ దేవుడి దయ వల్ల మీ సపోర్ట్ ఉంది కాబట్టి నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ సపోర్ట్ అందిస్తూ ఉన్నారు నాకు. సో దానికైతే నేను నిజంగా బ్లెస్డ్. అండ్ ఇంకోటి కూడా మంచి మంచి సజెషన్స్ కూడా ఇచ్చారు, అవి కూడా ఫాలో అవుతున్నాను. నాకు సాయిబాబా గురించి పంపించారు, అవి నేను పొద్దున్నే వింటున్నానండి. Thank you so much. నేను పని చేసుకుంటూ మామూలుగా గరికపాటి గారి వింటుంటాను, ఏదన్నా సాంగ్స్ మంచివి దే ఆ రోజు దేవ్ ఉంటే ఏ దేవత అయితే ఉందో అవి పెట్టుకొని వింటూ ఉంటాను. అట్లాంటిది ఇప్పుడు ఈ మధ్య బాబాది వింటా ఉన్నాను. నేను బాబా భక్తురాలనే, కానీ నాకు ఈ విషయం తెలియదు అనమాట. వింటున్నాను పొద్దున్నే. కష్ట నివారణది thanks పంపించినందుకు. నేను ప్రతి కమెంట్ చదివాను, ప్రతిదీ ఫాలో అవుతున్నాను కూడా. Thanks అండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తాను. రేపు మంచి వీడియో పెడతాను, ఓకేనా? బాయ్.